Praise the lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున ఆరాధన దిన దీవెనలు త్రియేక దేవుడు మనపై మెండుగా కుమ్మరించును గాక. ఆమేన్. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి పద్దెనిమిదవ తేదీ ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం నూట పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదముందునుగాక. యెహోవా మందిరములో నుండి మిమ్ము దీవించుచున్నాము. ఆమేన్. పరిశుద్ధ దేవాలయంలో ఆరాధించడానికి ప్రతి పునరుద్ధాన దినమున త్రియేక దేవుని పేరట పరిశుద్ధ సన్నిధికి వచ్చిన మనలని ఆశీర్వాదములతో నింపుచున్న దేవునికి కృతజ్ఞత వందనాలు తెలుపుతూ, ప్రియమైన దేవుని జనాంగమా, ఇజ్రాయేలు మందసము నుండి మందిరం వరకు దేవుడు తన ప్రజల మధ్య నివసించుటకు ఇష్టపడి మనం సన్నిధిలో ఆరాధించుటకు ఆయనే ఆలయమై ఉన్నాడు. మనం ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా ప్రతి పునరుద్ధాన దినమున ఆయనను ఆరాధించాలి, కీర్తించాలి, ఘనపరచాలి. యేసు రక్షకుడు సిలువలో తన రక్తము చిందించి విశ్రాంతి దినమునైన మూడవ దినమున పునరుద్ధానుడై లేచినాడు. భూమిపై నివసిస్తున్న మనుషుల పాపశాపముల నుండి విముక్తి చేస్తున్నాడు. అయితే మానవ నైజంలో మనిషి నిరంతరం పాపంలో పడిపోవుచున్నాడు. ఆ మనిషిని రక్షించడానికి యేసుక్రీస్తు చేసిన బలియాగమే క్రయధనమైనది. అందుకే మనం ఎల్లప్పుడూ యేసు రక్తమే జయం అని స్తుతించుకుంటూ ఉండాలి. మన పాపాలు, ఆ పాపం వల్ల వచ్చిన శాపాలను కొట్టివేయడానికి నిరంతరము దేవాలయానికి అడుగుపెట్టే వారంగా ఉండాలి, విమోచన పొందాలి. నా విమోచకుడు సజీవుడు గనుక ఆయన నిన్ను పాపం నుంచి విడుదల చేసి రక్షించువాడై ఉన్నాడని విశ్వాసం కలిగి ఉండాలి. ఆ వాక్య వాగ్దానం ఎత్తి పట్టుకోవాలి. ఆ ప్రకారము నడిచిన ఎడల తప్పక ఆయన మనల్ని తన బిడ్డలుగా తీర్చిదిద్దుతాడు. ఆయన ఆత్మ తోడుగా ఉండి ఏ దురాత్మను మనపైకి రానివ్వడు. సైతాను సోదరులకు పడిపోకుండా ఆయన పరిశుద్ధాత్మ శక్తి మనల్ని కాపాడుతుంది. అటువంటి పరిశుద్ధాత్మ శక్తిని ఎన్నడైనా మనం కోరుకున్నామా? మన ప్రార్థన ఎల్లప్పుడూ భౌతికమై వాటి వైపే కాక ఆత్మస్థితిని కోరే విధముగా బలపడాలి. పరిశుద్ధాత్మను పొందాలి. ఆత్మ గలవారముగా ఉంటే దేవుడు మన యందు స్థిర నివాసిగా ఉంటాడు. మనలో ధైర్యం ఉంటుంది. దేనిలోనైనా విజయం సాధిస్తాం. పాపం చేస్తున్నాను నాకెందుకులే పరిశుద్ధాత్మ స్థితి అని అనుకోవద్దు. రోగుల కొరకే కదా వైద్యుడు అన్నాడు. యేసయ్య ఈ భూలోకమందు జీవించిన మనుషులలో యేసుక్రీస్తు తప్ప ఎవరూ లేరు కదా. మరి మనం ఎందుకు సంకోచించాలి? అందుకే పరిశుద్ధాత్మను కోరాలి, పరిశుద్ధాత్మ అనుభవం పొందాలి, పరిశుద్ధ దేవాలయంలో ప్రవేశించాలి. కావలసిన దీవెనలు ఆశీర్వాదములు పొందుకుని మూట కట్టుకుని గృహములకు మోసుకుని పోయి మన ఇళ్లను నింపుకోవాలి. ఇట్టి ధన్యతలతో దేవాది దేవుడు మనపైనే తన దీవెనలు వర్షం కుమరించి ఆయన ఇచ్చే తలాంతులు భాగ్యం అందుకునే గొప్ప స్థితిని యేసుక్రీస్తు నామమున అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. నిరంతర ఆరాధనీయుడైన మా క్రీస్తు ప్రభువ, నేటి ఆరాధన దినమున నీ పేరట వచ్చిన మాపై ఆశీర్వాదాలు కుమ్మరించుటకు పరిశుద్ధ మందిరంలో నుండి మమ్ములను దీవించుచున్నందుకు స్తోత్రములు. నీ దేవాలయంలో ఆరాధించగల శక్తి మా ఎల్లరకు అనుగ్రహించి తోడుగా ఉండుము. మాపై ప్రవహింపచేస్తున్న నీ మేలులకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. నీవు అనుగ్రహించిన మేలులు పొందుటకు నీ పరిశుద్ధాలయంలో నిరంతరం నివసించగల శక్తిని మాకు దయచేయము. నీ ప్రసన్నతను చూచుటకు, నీ ఆలయంలో ధ్యానించుటకును మా జీవితకాలం అంతయు పరిశుద్ధ మందిరంలో నివసింపకోరుచున్నాము. ఈ విధంగా నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి నిరంతరం నిన్నే ఆరాధించి నీ పరిశుద్ధాలయంలో ప్రవేశించగల శక్తి శక్తినిచ్చినందుకు స్తోత్రములు. నీ దేవాలయపు మహిమను మా ఎల్లరిపై వర్షింపచేయమని కోరుచున్నాము. ఈరోజు పెళ్లి యానివర్సరీలు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల కృపవర్షం కుమ్మరించుము. ఎవరైతే వారి కుటుంబ పెద్దలను అయిన వారిని కోల్పోయి బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలవబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించుము, కావలసినవి అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండో రాకడ వరకు కొనసాగించుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానం పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములుగా చేసి గొప్ప భాగ్యములతో నిలుపుము. ఏ ప్రార్థనాంశములను మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున మేలులు వరములతో నీ ప్రసన్నతలతో ధ్యానించుటకును జీవితకాలమంతయు ఆయన ఆలయంలో నివసించే భాగ్యములను మాయలకు దయచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు షేర్ చేయగలరు.
ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.